అండ్ మా మమ్మీకి నేను చెప్పకుండా వస్తున్నాను, సారీ మమ్మీ, లవ్ you. Nani ఆడ సఫర్ అవుతుంటే నేను అస్సలు చూడలేకపోతున్నా. నేను ఎందుకు పోతున్నా అంటే ఆడ నాని సఫర్ అవుతుండు, ఈడ నువ్వు సఫర్ అవుతున్నావు, నేను ఇద్దరిని నేను చూడలేకపోతున్నా. ఎవరో కొట్టినట్టు ఏదేదో అవుతుంది నాకు, అంతలా స్టమక్ పెయిన్ వస్తుంది, వామిటింగ్స్ కూడా నాకు వస్తున్నాయి.
వాళ్ళు నిజంగా చెప్తున్నా, నాకు ఏడుపు వస్తుంది, నాలో నేను చాలా ఏడ్చుకుంటున్నాను. నేను తిన్నాను ఎందుకంటే కేవలం నా బేబీ కోసమే. లేదు బ్యాక్ పెయిన్ ఇంతగానో మా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు అయితే నిజంగా చెప్తున్నా, వాళ్ళకైతే హ్యాండ్సప్ చేయాలి నిజంగా.
Hello guys, welcome back to your channel. So guys, నేను ముందు వీడియోలోనే చెప్పినా కదా, అంటే నాని ఫోన్ చేసిండు కదా నాకు, నేను ఎట్లయినా వచ్చేస్తా అనుకొని నేనైతే జున్ను వాళ్ళ ఇంట్లో బ్యాగ్ పెట్టేసినాను. నేను పెట్టి టూ డేస్ అవుతుంది. అండ్ మా మమ్మీకి నేను చెప్పకుండా వస్తున్నాను, సారీ మమ్మీ, లవ్ you. And నేను ఈ తప్పు చేస్తున్నా అనుకొని నాకు కూడా అనిపిస్తుంది, కానీ ఎందుకో తెలియదు, నిన్ను నేను చెప్పకుండా వెళ్ళిపోతున్నా అనుకొని ఒక బాధ అవుతుంది. అండ్ ఇంకోటి అట్లనే నేను మళ్ళీ నీ దగ్గరకు వస్తాను మమ్మీ ఒక టూ త్రీ డేస్లో, నాతో అయితలేదు, నాని ఆడ సఫర్ అవుతుంటే నేను అస్సలు చూడలేకపోతున్నా. వాడు అంతగానం సఫర్ అవుతుంటే రోజు జయక్క, నైని, మౌనికక్క వీళ్ళందరూ నాకు ఫోన్ చేస్తున్నారు. అందుకనే నీకు నేను చెప్పకుండా వెళ్ళిపోవాల్సి వస్తుంది మమ్మీ. నాకు ఫోన్ చేసినావు కదా త్రీ ఫోర్ టైమ్స్, నేను లిఫ్ట్ చేయలేదు, సారీ మమ్మీ, ప్లీజ్ ఏమనుకోకు. అట్లనే నేను టూ త్రీ డేస్లో నేను వచ్చేస్తాను మళ్ళీ నీ దగ్గరికి. నువ్వు నాతో మాట్లాడతలేవు, మదర్స్ డే వస్తుంది, నాకు ఏం అర్థమవుతలేదు, నువ్వు అట్లా మాట్లాడకపోతే నాకు ఇంకా ఏడుపు వస్తుంది, నాకు నాతో అయితలేదు, నేను ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలేదు. అండ్ నేనైతే నాని దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే వాడు సఫర్ అవుతుంటే నేను చూడలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతగానం అంటే ఫుడ్ తినక, నేను నేనైనా తిని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా, నాకు టూ డేస్ నుంచి స్టమక్ పెయిన్ వస్తుంది అనుకొని, వాడు అది కూడా తింటలేదు, రోజు తాగి తిరుగుడు ఏమేమో చేస్తుండు వాడు. సో నేను వాడి కోసమే వెళ్తున్నా. మళ్ళీ చెప్తున్నా మమ్మీ, గుర్తుపెట్టుకో, నేను మదర్స్ డే కల్లా నీ దగ్గర ఉంటా, నేను మంచిగా సెలబ్రేషన్స్ చేసుకుందాం మన ఇద్దరం. నాకెంతో కష్టపడి పెంచినావు నువ్వు, నేను కాదంటలేను, కానీ ఈ విషయంలో మాత్రం నేను ఎందుకు పోతున్నా అంటే ఆడ నాని సఫర్ అవుతుండు, ఈడ నువ్వు సఫర్ అవుతున్నావు, నేను ఇద్దరిని నేను చూడలేకపోతున్నా.
అందుకనే నేను నీ కళ్ళ ముందు ఉంటే నీకు ఇంకా ఏడుపు వస్తుంది, నాతో మాట్లాడాలనిపి అనిపిస్తుంది. అట్లా అని నేను నీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నా, సారీ మమ్మీ, అర్థం చేసుకో నా బాధ కూడా. ఇంకా నేనేం చెప్పలేను, మా నాని దగ్గరికి అయితే వెళ్ళిపోతా. కానీ నేను ఈ బస్సులో అయితే ఒక్కదాన్నే పోతున్నా. నాకు ఎప్పుడు తోడు పంపించేటోడు నాని, నేను ఏడికి పోయినా సరే, లేకపోతే నానియే వచ్చేటోడు నా తోడు. ఈరోజు ఏంటంటే నాతో ఒక్క రూపాయి పైసా కూడా లేదు. జున్నువే బుక్ చేసింది నాకు టికెట్ కూడా. పాపం అది అది కూడా సఫర్ అవుతుంది, నేను ఇట్లా సఫర్ అవుతున్నా అనుకొని. చాలా అంటే చాలా సఫర్ అవుతుంది పాపం అది. ఫుడ్ దగ్గరుండి ఫుడ్ తినిపిస్తుంది, కేరింగ్గా చూసుకుంటుంది అది కూడా. దానికి కూడా thanks చెప్పాలి. Thanks, thank you so much Junnu. And నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టమే. ఇంకోటి ఏంటంటే ఇంకా నాకు బస్ ట్రావెలింగ్ అంత జర్నీ నాకు పడదు, వామిటింగ్స్ వచ్చేస్తాయి. నేను ఫస్ట్ టైం ఇట్లా పోవడం, బస్ ఎప్పుడు నేను అంతగానం ఎక్కను, ట్రైన్ అయినా లేకపోతే ఏదో ఒకటి ఎక్కుతా, కానీ బస్ జర్నీ అయితే నాకు ఇదే ఫస్ట్ టైము. అండ్ నేను ఒక్కదాన్ని పోతున్నా, నాతో అయితలేదు. ఇప్పుడు నేను తిన్నా సరే నాకు వామిటింగ్స్ అవుతున్నాయి, నాతో అస్సలు అయితలేదు. నాతోని ఎట్లా అంటే విపరీతంగా కడుపు నొప్పి వచ్చి ఎవరో కొట్టినట్టు ఏదేదో అవుతుంది నాకు, అంతలా స్టమక్ పెయిన్ వస్తుంది, వామిటింగ్స్ కూడా నాకు వస్తున్నాయి. నాకేం అర్థమవుతలే. బస్సులో బస్ జర్నీ అంటే ఇంకా ఆటోమేటిక్గా వామిటింగ్స్ వస్తాయి. అండ్ ఇంకా నేను ప్రెగ్నెంట్తో ఉన్నా కాబట్టి ఆటోమేటిక్గా నాకు వామిటింగ్స్ వస్తాయి. ఇప్పుడు నేను తింటేనే ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ కూడా నాకు లేదు, అంతగానం వామిటింగ్స్ అవుతున్నాయి. ఎట్లుంటుందో జర్నీ అయితే చూసేద్దాం మనమైతే. నాకు ఇప్పుడే కళ్ళు తిరుగుతున్నాయి, నాకు ఏమవుతుందో ఏమో. పొద్దున్న నేను చెప్పిన రిషి అన్న వాళ్ళకి వీళ్ళందరికీ ఫోన్ చేసిన, అన్న నేను ఇట్లా వస్తున్నా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, నాకు పికప్ చేసుకోండి అన్న, మళ్ళీ నేను ఒక్కదాన్ని ఆడదాకా రాలేను, ఎందుకంటే చీకటిగా ఉంటుంది కాబట్టి అనుకొని చెప్పిన నేను ఆల్రెడీ. వస్తా బెటా అనుకొని అన్నాడు శ్రీ అన్న, రిషి అన్న కార్ తీసుకొని వస్తా అన్నారు. ఇంకోటి ఏంటంటే నేను మధ్య మధ్యన పోయేటప్పుడు వీడియో క్లిప్స్ అయితే నేను తీస్తాను, ఎందుకంటే నాది నేను ఒక్కదాన్ని పోతున్నా కాబట్టి నా ఎక్స్ప్రె అంటే ఎట్లా ఉంటుందో, నాకు ఎంత భయం అంటే నిజంగా చాలా భయం. నేను డర్పుక్ దాన్ని పెద్ద. ఇక నేను ఇప్పుడు బస్సులో పోతున్నా కాబట్టి మధ్య మధ్యన అయితే క్లిప్స్ తీస్తూ ఉంటా. మా అమ్మ నేను నీ దగ్గరకు వచ్చేస్తున్నా, అండ్ నా నా కోసం చాలా రోజుల నుంచి నువ్వు వెయిట్ చేస్తున్నావు, నేను కూడా నీ దగ్గరకు వచ్చేలా నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ నేను మా మమ్మీ ఇటు బాధపడుతుంది అనుకో నేను రాలేకపోతున్నాను. అండ్ మార్నింగ్ కల్లా నీ దగ్గర నేను ఉంటా. లవ్ you మమ్మ.
చెలియా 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 చెలియా.
మసి చేస్తుందే ఈ దూరం.
అంతే, మధ్య మధ్య క్లిప్స్ తీసుకొని ఉంటాయి ఇక.
సో గైస్, నాకైతే బస్సు పడక ఫుల్ వామిటింగ్స్ అవుతుంది, నాతో అయితలేదు నిజంగా చెప్తున్నా. ఈ ప్రెగ్నెన్సీ ఏమో కానీ నాకు వామిటింగ్ వచ్చేది ఎక్కువ అవుతుంది. నాకు నాకు స్టమక్ పెయిన్ ఎట్లా వస్తుందంటే చాలా విపరీతంగా వస్తుంది నాకు స్టమక్ పెయిన్. నాకు ఒక పక్క హ్యాపీనెస్ ఉంది నాని దగ్గరికి పోతున్నా అనుకొని, ఒక పక్క అట్లనే నేను బాధపడుతున్నా, ఎందుకంటే మా మమ్మీకి విడిచి విడిచిపెట్టి పోతున్నా అనుకొని. ఇంకోటి నేను ఇన్ని స్ట్రగుల్స్ పడలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా చెప్తున్నా, నాకు ఏడుపు వస్తుంది, నాలో నేను చాలా ఏడ్చుకుంటున్నాను నేను. అంటే నార్మల్ టైంలోనే నాతో ఎవరో ఒకరు వస్తారు దిగబెట్టడానికైనా, నాని అయినా ఎవరో ఒకరు వస్తారు. కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నా సరే నాతోని ఎవ్వరు లేరు, నేనైతే ఒక్కదాన్ని ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా. ఎట్లా అంటే ఇప్పటికి నేను టూ టైమ్స్ వామిటింగ్ చేసుకున్నా. పాపం మా బస్ అంకుల్ ఆపిండు, నేను దగ్గరికి పోయి చెప్పిన ఇట్లా అన్న నాకు ఇట్లా వామిటింగ్ వస్తుంది ఆపండి కొంతసేపు అంటే ఆపి వాటర్ ఇచ్చి పాపం దగ్గరుండి చూసుకున్నాడు ఆ అంకుల్. కానీ నాతో అయితలేదు. ఇంత నా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఎట్లుంటున్నో నాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నా నాతోనైతే అయితలేదు. ఎంత ఏడుస్తున్నానంటే నాకే తెలుసు ఆ బాధ ఏందో ఇదేందో అనుకొని. సో ఇప్పుడైతే వాష్రూమ్కి ఆపిండ్రు. ఇప్పుడు దిగుతున్నా సరే నాకు ఎట్లనో కళ్ళు తిరుగుతుంది, నాకు నాతో అయితలేదు నాకు నిజంగా చెప్తున్నా. ఈ వాటర్ కూడా నేను పట్టుకోలేకపోతున్నా నేను, అంతగానం నాకు పెయిన్ వస్తుంది స్టమక్, నాకేం అర్థమైతలేదు నాకు. ఇప్పుడు కూడా నాకు వామిటింగ్లే వస్తున్నాయి, నాకు వేస్ట్గా ఫుడ్ తిన్నా అనిపిస్తుంది. నాకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది స్టమక్ పెయిన్స్కి అనుకొని, నేను ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా కాబట్టి ఫుడ్ తినాల్సి వచ్చింది, లేకపోతే నేను ఫుడ్ తినేదాన్ని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అంటే చెప్తారు కదా ఇట్లా బస్సు ఎక్కే ముందు ఫుడ్ తినొద్దు పడకపోతే అనుకొని అంటారు, కానీ నేను తిన్నాను, ఎందుకంటే కేవలం నా బేబీ కోసమే. బస్సు ఎక్కే ముందు తినొద్దు అంటారు కానీ నేను తింటున్నాను, కేవలం ఇది నా బేబీ కోసమే. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఒక పక్క చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను మా నాని దగ్గరికి వెళ్తున్నా అనుకొని, కానీ మా నానికి ఎలా రియాక్ట్ అవుతాడో అని నాకు ఎక్కువ గుర్తొచ్చేస్తున్నాడు వాడు. కనీసం నేను ఇప్పుడు దాకా కూడా వాడికి ఫోన్ చేయలేడు. మళ్ళీ నేను ఫోన్ చేస్తే వాడు ఏడ ఏడుస్తాడా, ఏడ నా వల్ల సఫర్ అవుతాడా అనుకొని నేను కనీసం ఒక కాల్ కూడా చేయలేదు. డైరెక్ట్ వెళ్ళి మనం మాట్లాడదాం అనుకొని నేను చెప్పేసిన, కానీ నాతో నా ఎత్తలేదు. బ్యాక్ పెయిన్ ఇంతగానో మా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు అయితే నిజంగా చెప్తున్నా, వాళ్ళకైతే హ్యాండ్సప్ చేయాలి నిజంగా. సో గైస్, నేను ఆల్మోస్ట్ హైదరాబాద్ దాకా వచ్చేసిన నేను. ఇంకా హైదరాబాద్కి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నదంట. సూర్యాపేట దాకా అయితే నేను వచ్చేసిన. కరెక్ట్గా ఆడనే ఆపిండ్రు బస్ స్టాప్ దగ్గర వాష్రూమ్ కనుక్కొని. అండ్ మీరు గుర్తుపట్టే ఉంటారు, ఇది హైదరాబాద్లోనే ఉంటుంది. హైదరాబాద్ సూర్యాపేట అంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ హైదరాబాద్ వచ్చేసినట్టే. అండ్ ఇంకోటి, మనం నాని దగ్గరికి వెళ్తున్నామని నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. మా మమ్మీకి అట్లనే ఇడిచిపెడుతున్నా అనుకుని నాకు ఇంకా బాధ కూడా ఉంది. అండ్ నేను మళ్ళీ మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా, నేను చెప్పకుండా వచ్చినా కదా, నాది ఇది ఒక తప్పే అనుకొని అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా వీడియో ఇక్కడితో ఆపేస్తున్నా, నాతో అయితలేదు, నేను పోయి వండుకుంటా. ఇంతసేపు బస్సు వాళ్ళు కూడా వెయిట్ చేయరు. ఏదో నేను ఒక చిన్న క్లిప్ వీడియో తీసుకుంటా అని నేను అన్నకే, బస్సు అన్నకే నేను ప్లీజ్ అన్న కొంచెం ఇట్లా తీయు అండ్ అట్లా చెప్పిన అన్న ఓకే అమ్మ తీస్తా అనుకొని అన్నాడు. అండ్ అన్ననే తీస్తున్నాడు. పాపం నాకు చాలా హెల్ప్ చేశాడు. అంటే వామిటింగ్స్ వస్తున్నాయి అన్నా సరే టూ టైమ్స్ ఆపి మరీ వాటర్ తాగిపించి కూర్చోబెట్టుకొని ఇట్లా తినమ్మ ఫ్రూట్స్ ఇచ్చాడు, గ్రేప్స్ ఇచ్చాడు అట్లా. సో ఇంకా నేను ఇక్కడికి వీడియో ఆపేస్తున్నాను. ఇంకా మా నాని అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో ఇంకో పెడతాను నేను.